ఏమండి, మొన్న మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, మీరు ఇక నుంచి జగన్ టూ పాయింట్ జీరో చూస్తారు అని చెప్పేసి అన్నారు అట. ఎవడో మీడియా మిత్రుడు చెప్పాడు. ఆ వీడియో నేను చూడలేదు కానీ కొన్ని కొన్ని అక్కడక్కడ పోస్టింగ్స్ అయితే చూశాను. అయితే నేను అనుకున్నాను టూ పాయింట్ జీరో అంటే గత వైఫల్యాలన్నీ తప్పు తెలుసుకున్నాడేమో, గతంలో చేసినటువంటి పొరపాట్లన్నీ, పెద్ద పెద్ద తప్పులు, చిన్న తప్పులు, ఇతను చేసిని ఇతను చేయించిని ప్రత్యక్ష పరోక్ష తప్పులు, పొరపాట్లు, దౌర్జన్యాలు అన్నీ తెలుసుకున్నాడేమో, పశ్చాత్తాపం పొందాడేమో. ఇక్కడి నుంచి టూ పాయింట్ జీరో అంటే జగన్లో ఒక మార్పును చూస్తామేమో అని నేను అనుకున్నాను. అందరూ అలా అనుకున్నారు, అందరూ నేను ఒకడిని. కానీ ఇప్పుడు అర్థమైందండి, టూ పాయింట్ జీరో అంటే గత తప్పులు తెలుసుకోవటం కాదు, వాటిని పెంచేసి ఇంకా చేసుకోవటం ఏమో అనిపిస్తుంది నాకు. అది ఎలాగంటే, అది తన సొంత ఛానల్ సాక్షి ఛానల్ ద్వారా తన దగ్గర మంత్లీ రెమ్యునేషన్కి పనిచేసే ఒక జర్నలిస్ట్ ద్వారా రాష్ట్ర రాజధాని పౌరాణిక ఇతిహాసాల్లో కావచ్చు, మరి చరిత్ర పుటల్లో పవిత్రమైన ప్రత్యేకమైనటువంటి అధ్యాయం కలిగినటువంటి అమరావతి నగరాన్ని మరి వేశ్యల నగరంగా దుష్ప్రచారం చేయిస్తున్నారు అంటే మరి ఇదేనా అతను టూ పాయింట్ జీరో? ఇలా మొదలైందా అతను రెండో అధ్యాయం? ఎంత దారుణం అండి ఇది. రాష్ట్ర రాజధానిని మనం ఎంత గౌరవించాలి, ఆ రాజధాని ప్రజల మనోభావాల్ని మనం ఎంత అభిమానించాలి, ఎంత గౌరవించాలి. ఆ రాజధాని పరిరక్షణ సమితి అని చెప్పేసి వాళ్ళ హక్కులు కాపాడుకోవటం కోసం మరి వాళ్ళు చేసినటువంటి పాదయాత్ర చరిత్రలో నిలిచిపోతుంది కదా. అటువంటి అపురూపమైన రాజధాని కోసం చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడుతూ ఉంటే ఆ రాజధానిని ఒక మోడల్గా చూపెట్టి ఈ రాష్ట్రానికి విపరీతంగా పెట్టుబడులు తెచ్చి ఈ ప్రజలను బాగు చేయాలని అతను అనుకుంటున్న సమయంలో మరి వేశ్యల నగరం అని చెప్పేసి ఆ డిబేట్లో ఎవరో రామకృష్ణరాజు ఎవరో అతను అంటే, కొమ్మినేని శ్రీనివాసు ఎంత సీనియర్ జర్నలిస్ట్ అండి, అయినా ప్రెస్ అకాడమీ చైర్మన్ కూడా చేశాడు కదా, అతను ఏమనాలి? రామకృష్ణరాజు గారు మీరు ఏం మాట్లాడుతున్నారు? పొరపాటు మాట్లాడుతున్నారు. అమరావతి మీద చాలా పెద్ద నింద, పెద్ద అభాండం మీరు వేశారు, ఇది కరెక్ట్ కాదు. ఈ అమరావతికి ఇంత పవిత్రమైన చరిత్ర ఉందని చెప్పి అతను ఖండించడం పోయి మౌనం వహించారంటే దీని వెనక కుట్రే కదా.
అసలు అమరావతి అంటేనే ముందు నుంచి పడదు మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి. అమరావతి అంటే ఒక శ్మశానం అని, వర్షం వస్తే మునిగిపోద్దని, తుప్పలు కంపలు తప్ప అక్కడ ఏమీ లేదని, చంద్రబాబు నాయుడు గారు అంతా బూటకం చేశారని, కేవలం కమ్మ వాళ్ళకు ఉపయోగపడే కమ్మరావతి అని చెప్పేసి అతను దుష్ప్రచారం చేసుకుంటూ వచ్చాడు ఐదు సంవత్సరాలు. ఓకే, ఆయన చెప్పింది ఓకే, నమ్ముదాం, ఒప్పుకుందాం కాసేపు. మరి మూడు రాజధానులు ఇస్తా అన్నాడు, మరి దాన్ని ఏం చేయగలిగాడు ఈయన? అటు కర్నూలు చేయగలిగాడా, ఇటు అమరావతి చేయగలిగాడా, వైజాగ్ చేయగలిగాడా? అసలు రాజధానే లేకుండా చేసేసాడు అతను. ఆ రాజధాని లేనప్పుడు, క్యాపిటల్ అనేది లేనప్పుడు మన రాష్ట్రానికి గుర్తింపు ఉంటుందా? మన రాష్ట్రాన్ని ఎవరైనా పట్టించుకుంటారా? కనీసం ఆ పరిజ్ఞానం కూడా లేనటువంటి ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రతిపక్షంలో వచ్చినప్పుడు జనం ఎందుకు పదకొండు సీట్లకే పరిమితం చేశారు? నా అంచనా చాలా ఉన్నాయి. కర్ణుడు చావుకి మరి ఎన్నో ఉన్నట్టు ఇతను ఓటమికి అనేక ఉన్నాయి. అందులో అమరావతి కూడా ఉంది. అమరావతిని ఇతను వ్యతిరేకించిన నాడే ఇతనికి మైనస్ పాయింట్లు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా తర్వాత ఒకటి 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 యాడ్ అయింది ఇతనికి. ఇంకా ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు వచ్చేసరికి మొత్తం కుప్పకూలిపోయింది ఇతని గ్రాఫ్ అంతా కూడా. ఇది వాస్తవం. మరి అటువంటి అమరావతిని వ్యతిరేకించినప్పుడు ప్రజలు ఇతన్ని తీసుకెళ్లి పదకొండు సీట్లకే పరిమితం చేసినప్పుడు కా తప్పు తెలుసుకోడా ఇతను? అయ్యి బాబాయ్, అమరావతి జోలికి వెళ్తే మన కొంప మునిగిపోతుందనే ఆలోచన ఇంకా రాలేదా ఇతనికి? అది వేశ్యల నగరం అంటారా? ఎంత తప్పుడు మాట, ఎంత పొరపాటు మాట. అసలు ఈ వీడియో చైనాకి నిన్న చెయ్యాలని చాలా ఆలోచించాను. అతను ఎవరో ఏదో అనేసాడు, వీళ్ళేదో సాక్ష్యాల్లో ఎప్పుడు ఈ రాశి అన్నీ తప్పుడు వార్తలే, ఈ ఛానల్ అంతా తప్పుడే. మనం ఎందుకు, మనం ఒక సీనియర్ జర్నలిస్టు ఈనాడు లాంటి ఒక అగ్రపత్రికలో చాలా కాలం పనిచేసాం, ఇరవై రెండు సంవత్సరాలు సుమారు పనిచేసాం. రామోజీరావు గారి ఆశయాలు ఎంతో కొంత ఒక ఒక zero point zero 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 one percent మనలో ఉన్నాయి. ఈరోజు ఆ మహానుభావుడు ప్రథమ వర్ధంతి, అది ఈ రోజున అది ఇటువంటి వీడియో చేయటం కరెక్ట్ కాదేమో అని చెప్పేసి నేను చాలా ఆలోచించు ఆలోచిస్తూ కెమెరా ముందు రావడం జరిగింది. అంటే ఇది చెప్పుకోవడానికి కూడా సిగ్గు అనమాట. ఎంత దారుణం అండి. ఈ రోజున అమరావతి చూడండి, ఒక రెండు మూడేళ్ళ సంవత్సరాల తర్వాత చూడండి ఎంత అందంగా కట్టడం తీర్చిదిద్దాడో చంద్రబాబు నాయుడు గారు. మరి దాన్ని చూడడానికి పర్యాటకులు ఎంతమంది వస్తారు, ఇతర దేశాల నుంచి మనకి ఎన్ని పెట్టుబడులు వస్తాయి.
మరి దాన్ని ఆలోచించాలి కదా. ఏదో చెప్పేయటమే, ఏదో చేసేయటమే, చెప్పాడు చేసాడు, దానికి రాష్ట్రం నుంచి ఏమైనా సపోర్ట్ వచ్చిందా? చూడండి సోషల్ మీడియా తెల్లారేటప్పటికి జనం తిడుతున్నారు, ఈ అమరావతిని ఇలాగంటారా మీరు అని చెప్పేసి. అక్కడ మహిళలు మహిళలు దృష్టిలో పెట్టుకోవాలి, మహిళలు గౌరవం, నా అక్క చెల్లెమ్మలు అనేవాడు కదా. మరి ఇక్కడ ఏమైపోయిందండి? చాలా పొరపాటు మాట్లాడినారు అతను. జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఈ పదం గురించి ఇంతకంటే ఎక్కువ చెప్పడం కూడా నాబోటోడికి అది అది మంచి పని కాదేమనిపిస్తుంది. Thank you.